ప్రజా సమస్యలే కాదు ప్రజల ఆరోగ్యం కూడా నాకు ముఖ్యమని పేర్కొన్నారు పొద్దుటూరు నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ ఇర్ఫాన్ ప్రజల సమస్యలపై ఎప్పటికప్పుడు అటు ప్రభుత్వాన్ని ఇటు ప్రభుత్వ అధికారులను ప్రశ్నిస్తూ పొద్దుటూరు కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ గా తనకిచ్చిన బాధ్యతలను నిర్వహిస్తూ ప్రజా సేవలో తనదైన రీతిలో సేవా మార్గాన్ని ఎంచుకున్నారు ఎస్ ఇర్ఫాన్ భాష ఓ పక్క నాయకునిగా ప్రజా సమస్యలు తెలుసుకుని వాటి పరిష్కారానికి కృషి చేస్తూనే మరోపక్క ఉచిత వైద్య శిబిరాలు ఏర్పాటు చేసి ప్రజల మనలను పొందుతున్నారు ఇప్పటికే పలు ఉచిత వైద్య శిబిరాలు ఏర్పాటు చేయించిన ఇర్ఫాన్ భాష తాజాగా ఆదివారం ఉదయం పొద్దుటూరు పరిధిలోని రాసుపాలెం మండలం వెలవలి గ్రామంలో హాలిస్టిక్ హాస్పిటల్ వారి సౌజన్యంతో ఉచిత మెడికల్ క్యాంప్ ఏర్పాటు చేశారు క్యాంపు నందు ఉచితంగా పరీక్షలు చేసి మందులందించారు ఈ సందర్భంగా ఇర్ఫాన్ బాషా మాట్లాడుతూ ఇలాంటి మెడికల్ క్యాంపులు గ్రామాల్లో ఏర్పాటు చేయడం వలన పొద్దుటూరుకు వైద్య పరీక్షల నిమిత్తం రాలేకపోతున్న పేద ప్రజలకు తోడ్పాటునందించడమే కాకుండా దీర్ఘకాలికంగా వారిని బాధపెడుతున్న ఆరోగ్య సమస్యలకు డాక్టర్లచే సూచనలు సలహాలు ఇప్పించడం వలన అని స్థితి నుంచి వారిని కాపాడిన వారం అవుతామని ఆయన అభిప్రాయపడ్డారు గ్రామ ప్రజలు పెద్ద ఎత్తున తరలివచ్చి ఉచిత